శ్రీరామ జయ రామ సీతాపతే రామ.
శ్రీరామ జయ రామ సీతాపతే రామ.
కారుణ్య గుణధామ రామ్ రామ్ రామ్.
కారుణ్య గుణధామ రామ్ రామ్ రామ్.
శ్రీరామ జయ రామ సీతాపతే రామ.
శ్రీరామ జయ రామ సీతాపతే రామ.
కారుణ్య గుణధామ రామ్ రామ్ రామ్.
కారుణ్య గుణధామ రామ్ రామ్ రామ్.
సార సాక్షా బ్రోవరా.
సార సాక్షా బ్రోవరా.
శ్రీరామ జయ రామ సీతాపతే రామ.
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 కారుణ్య గుణధామ రామ్ రామ్ రామ్.
కారుణ్య గుణధమ రామ్ రామ్ రామ్.
వరభక్తులందరూను వరసతో నీ నామ.
వరభక్తులందరూను వరుసతో నీ నామ.
వరభక్తులందరూను వరసతో నీ నామ.
వరభక్తులందరూను వరుసతో నీ నామ.
స్మరణాలు చేయునెంతో మేల్ మేల్ మేల్.
స్మరణాలు చేయు ఎంతో మేల్ మేల్ మేల్.
రామ స్మరణాలు చేయునెంతో మేల్ మేల్ మేల్.
రామ స్మరణాలు చేయనెంతో మేల్ మేల్ మేల్.
వారినందరి కావరా.
వారినందరి కావరా.
శ్రీరామ జయ రామ సీతాపతే రామ.
శ్రీరామ జయ రామ సీతాపతే రామ.
కారుణ్య గుణధామ రామ్ రామ్ రామ్.
కారుణ్య గుణధమ రామ్ రామ్ రామ్.
తంబూర తాళ మృదంగ వినోద.
తంబూర తాళ మృదంగ వినోద.
నంబూలు చేయునెంతో తాం తాం తాం.
నంబూలు చేయనెంతో తాం తాం తాం.
గా నంబూలు చేయునెంతో తాం తాం తాం.
గా నంబూలు చేయనెంతో తాం తాం తాం.
తాండవంబును సల్పరా.
తాండవంబును సల్పరా.
శ్రీరామ జయ రామ సీతాపతే రామ.
శ్రీరామ జయ రామ సీతాపతే రామ.
కారుణ్య గుణధామ రామ్ రామ్ రామ్.
కారుణ్య గుణధమ రామ్ రామ్ రామ్.
లక్ష్మీనారాయణుడ రక్షణ చేయుటకు.
లక్ష్మీనారాయణుడ రక్షణ చేయుటకు.
పక్షి వాహనమెక్కి రారా.
పక్షి వాహనమెక్కి రారా.
గరుడ పక్షి వాహనమెక్కి రారా.
గరుడ పక్షి వాహనమెక్కి రారా.
మోక్షదాయక రాఘవ.
మోక్షదాయక రాఘవ.
శ్రీరామ జయ రమ సీతాపతే రమ.
శ్రీరామ జయ రామ సీతాపతే రమ.
కారుణ్య గుణధమ రామ్ రామ్ రామ్.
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 జై జై లక్ష్మీ శ్రీనివాస జై శ్రీరామచంద్రమూర్తికి
హరి. జై.